అశ్వరావుపేట నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ కలిసి అశ్వరావుపేటలో నూతనంగా నిర్మించబడుతున్న పామాయిల్ ఫ్యాక్టరీలో ఉన్న పవర్ ప్లాంట్ ను సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జారే ఆదినారాయణ మాట్లాడుతూ రాబోయే జూలై నెలలో 15వ తేదీలో పవర్ ప్లాంట్ పనులు పూర్తయి ఓపెనింగ్ జరగాలని అధికారులకు ఆదేశించారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ పామాయిల్ ఫ్యాక్టరీలో వినియోగించే ప్రతి ఒక్క యూనిట్ కరెంటు ఈ పవర్ ప్లాంట్లో తయారవుతుందని, దీనివల్ల గవర్నమెంట్కు చాలా భారం తగ్గుతుందని అన్నారు. అలాగే పామాయిల్ సాగు విషయానికి వస్తే ఆంధ్రతో పోలిస్తే తెలంగాణలో పామాయిల్ సాగు చాలా తక్కువ శాతం ఉందని, ఆంధ్రాలో 7 లక్షల ఎకరాల్లో పామాయిల్ సాగు జరుగుతుందని, తెలంగాణలో సుమారు 3 లక్షల ఎకరాల్లో మాత్రమే సాగు అవుతుందని, రాబోయే 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో 10 లక్షల ఎకరాల సాగు జరగాలని, దానికి రైతులకి గవర్నమెంట్ తరపున అన్ని రకాలుగా సహాయ సహకారం అందిస్తామని అన్నారు. పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకి మొక్కలు అందించడం జరుగుతుందని, దానికి డ్రిప్ ఎరువులు సబ్సిడీ మీద ఇవ్వడం జరుగుతుందని అన్నారు. అలాగే త్వరలో సీతారామ ప్రాజెక్ట్ పూర్తి చేసి గోదావరి నీళ్లు తీసుకువచ్చి అశ్వరావుపేటని ఆనుకుని ఉన్న అంకమ్మ చెరువుని నింపుతానని, ఇది నా జీవిత లక్ష్యమని, అలాగే మరొకసారి తెలంగాణ రాష్ట్రానికి మంత్రిగా సేవలందించే బాధ్యత అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
లీజులు
నెక్స్ట్ మంత్ 28th నుంచి
తొందరగా చేసేసి మనకి చెప్పండి.
Next month 15th already pre commissioning going అంటే అదే ఫ్యూయల్ మనం ఓపెన్ చేస్తాం. ఆ 1 మెగావాట్ జనరేట్ చేయడానికి మన దగ్గర ఫ్యూయల్ అవైలబుల్.
బాబు నువ్వు వెనకరమ్మా. బయట.
కొంతమంది కావాలి.
మనకి సరిపోతుంది.
మెటీరియల్ వస్తే మాత్రం ఎక్కువ వస్తుంది. మీకు టైఅప్ ఉందా? ఎందుకని అది ఎక్కువ ఫైబర్ ఉందంట, ఏం చేస్తాం?
1.5, 1.6 మనకి సరిపోతుంది. ఏదైనా సర్ప్లస్ ఉంటే మీరు
ఫైబర్
సరిపోయింది. ఎంత నీట్గా వస్తుంది. ఇటు.
శక్తికి ఈ ప్రాంతానికి సేవ చేయాలి. నాకు ఈ ప్రాంత ప్రజలే నన్ను రాజకీయంగా నిలబెట్టారు కాబట్టి, నాకు ఈ అవకాశాలు వచ్చినాయి కాబట్టి. రహదారులతో పాటు విద్యా వైద్యం, మీ మండలంలో 2 హాస్పిటల్స్ ఉంటాయి. వినాయకపురం ఉందా? మండలానికి ఒకటే ఉండాలి. 2 ఎందుకు పెట్టానంటే ఆ ప్రాంతం గిరిజనులు ఉంటారు, అశ్వరావుపేట దాకా రాలేరు, అక్కడ ఏర్పాటు చేశారు. ప్రతి చోట రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టారు, ట్రైబల్స్కి, ఎస్సీస్కి, బీసీస్కి అన్నీ. నాకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ అనుకుంటే అన్ని ప్రయత్నాలు చేసుకుంటూ వస్తున్నాను. మళ్ళీ ఈ టర్మ్లో రేవంత్ రెడ్డి
గారు మొట్టమొదటిగా ఒక తొలిమెట్టుగా భావించి, ఎందుకంటే ఇక్కడే అగ్రికల్చర్గా మా మంత్రి గారు ఉన్నారు. దాంతోపాటుగా ఏరి కోరి మీ వల్లే ఈ రాష్ట్రంలో కూడా హార్టికల్చర్ అభివృద్ధి సాధిస్తున్న తపనతో వారు కూడా మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ గుణంగా మా కాన్స్టిట్యూన్సీకి మొదటి అవకాశం ఇవ్వండి. ఈ ప్రాంతాన్ని మమ్మల్ని ఎంచుకొని, ఎందుకంటే మీరు వస్తున్నప్పుడు చూసినాం మిమ్మల్ని, మీ కళ్ళు మొత్తం కంప్లీట్గా అద్దంలో, కారు అద్దంలో చూస్తే మొత్తం హార్టికల్చర్ వైపు మీ కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ఆ యొక్క అవకాశాన్ని మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు, అదేవిధంగా వచ్చినప్పుడు అడుగుతా ఉన్నారు, ఏదైతే ROFR పట్టాలకు సంబంధించి ఏదైతే కోవిడ్ వాళ్ళకు కూడా మనం ఇవ్వాల్సింది ఇస్తే బాగుంటుందని కూడా వారు మంచి ఆలోచన తీసుకొచ్చారు. చాలా సంతోషం.
కొత్త ఎండీగా డైరెక్టర్ హార్టికల్చర్.